ఈ శరన్నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. సరస్వతి అమ్మవారు హంసవాహనాన్ని అధిష్ఠించి ధవల వర్ణ వస్త్రాలను ధరించి వీణను రెండు చేతులతో పట్టుకొని దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారిని తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది. పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాలలో సరస్వతి ఒకటి. ఈ మాత కేవలం చదువులకే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా సరస్వతి ఆవిర్భావం కథను తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఎవరైనా మన Aalayana Gamyam channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం శంభు నిశంభులనే రాక్షసులు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి మానవుల చేత గాని త్రిమూర్తుల చేత గాని తమకు మరణం సంభవించకుండా వరమును పొందుతారు. ఆ తర్వాత వరగర్వంతో పాతాళంలోని రాజ్యాలన్నింటినీ జయించి తదనంతరం దేవతల రాజధాని అయిన అమరావతిపై దండెత్తి గెలిచి ఇంద్రుని స్వర్గం నుంచి తరిమేస్తారు. శంభు నిశంభులు స్వర్గంలోని అప్సరసలను చూసి మోహితులై ఏమీ అందమనగా సరిగ్గా అప్పుడే నారదుడు ప్రత్యక్షమై వీరిది ఒక అందమేనా అని హేళనగా నవ్వుతాడు. శంభుడు కల్పించుకొని ఇంతకంటే అందం ఉంటుందా అని అనగా నారదుడు తలపంకిస్తూ మాయకమ్మడం చేత మీరు వీళ్ళని చూసి అందగత్తెలని భ్రమపడుతున్నారని అంటుంటే వెంటనే శంభుడు ఎవరా మాయ అనగా, అబ్బో ఆవిడ మామూలు అందగత్తి కాదు, సృష్టిలోని అందం ఆమె ముందు నిలవదు, దేవతలు సైతం ఆవిడికి మోహితులవుతారు, ఆమె ఉనికి తెలుసుకోవటం బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకే సాధ్యం కాదు, ఆవిడికి యజ్ఞం చేయడం వల్లనే దేవతలు అమరులయ్యారని వెల్లడించాడు.
Do not despair.
ఓహో, మా దామాదులు అమరులవ్వటానికి ఆ ఆవిర్భావములే కారణమా?
Churn the cosmic ocean to regain your strength and fortune.
అటులైతే నేటి నుండి ముల్లోకముల్లో జరిగే యజ్ఞములందు ఆవిర్భావములు దేవతలకు ఇవ్వరాదు, ఇది మా శాసనమని శంభుడు ప్రకటించాడు. ఆనాటి నుండి యజ్ఞాలు ముల్లోకాలలో నిషేధించబడ్డాయి. అందరూ శంభు నిశంభుల వల్ల బాధలు పడలేక నారదుడితో కలిసి ఇంద్రాది దేవతలందరూ హిమవత్ పర్వతానికి వెళ్లి ఆదిపరాశక్తిని అనేక విధాలా ప్రార్థిస్తారు. వారి ప్రార్థనలు ఫలించి దేవి సింహవాహినిగా దర్శనమిస్తుంది. శంభు నిశంభులను సంహరిస్తానని దేవతలకు మాట ఇచ్చింది. వెంటనే దేవి ఒక చేత అక్షరమాలను, మరొక చేత వేదాలను, ఇంకో చేత వీణను ధరించి కమలములందు వేదరూపిణి అయిన సరస్వతీదేవిగా దర్శనమిచ్చింది. నారదునితో శంభు నిశంభులను నా ఉనికిని తెలుసుకుంటానని మాట ఇచ్చావు కదా, సరే వెళ్ళి చెప్పు అని అంటుంది. నారదుడు శంభు నిశంభులకు తెలియజేయగా తన సైన్యాన్ని ఆమెను ఒప్పించి తీసుకురమ్మని పంపాడు. అక్కడికి చేరుకున్న సైన్యం, మహామాయ సుందరి, ఈ మా పాతాళ చక్రవర్తులు శంభు నిశంభులు నీ పొందు కోరుతున్నారు అన్నారు. అందుకు దేవి చిరునవ్వు నవ్వి, నేనెవరిననుకుంటున్నావు? ఈ సృష్టి సమస్తము నా బిడ్డలు, సమస్త జీవులకు నేను తల్లిని, తల్లిని కామించడం ధర్మ విరుద్ధం, ఇకనైనా ధర్మముగా జీవించు అనగా వచ్చిన వారు మాట వినకుండా మర్యాదగా మాతోరా, నీ మాటలు కట్టిపెట్టి అనే అడుగు ముందుకు వేశారు. అప్పుడు హంస సింహముగా మారి మొత్తం రాక్షస సైన్యాన్ని తినేస్తుంది. అప్పుడు చండమండాసురులు ఇది మాకు లెక్క కాదని అమ్మవారి పైకి యుద్ధానికి వెళ్తారు. అప్పుడు అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోయి భయంకరమైన రూపాన్ని ధరించి చండమండాసురులను అంతం చేస్తుంది. విషయం తెలుసుకున్న శంభుని శంభులు దేవిపై యుద్ధాన్ని ప్రకటించారు. వారిని చూడగానే దేవి తన నుండి మహాశక్తిని ప్రసరించి భూమధ్యం నుండి ఖడ్గం, పాశం, అంకుశం ఆయుధాలను తీసి నిమిషాలలో రాక్షసులందరినీ సంహరిస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకోండి. రేపు నవరాత్రులు 9వ రోజు కాబట్టి దుర్గాదేవి కథను తెలుసుకుందాం.